స్టార్ట్.
పూరన్ సింగ్, 22వ వార్డ్ కౌన్సిలర్ అభ్యర్థి, టీఆర్ఎస్ పార్టీ తరపున. ప్రజలందరూ కూడా మీరందరూ ఆశీర్వదించి నన్ను ఆశీర్వదించాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన చూసి ప్రజలందరూ కూడా హర్షిస్తూ పెద్ద ఎత్తున విజయోత్సవాలు అందిస్తున్న ఘనత మీరందరూ చూస్తూనే ఉన్నారు. ప్రతి ఎన్నికల్లో కూడా టీఆర్ఎస్ పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వ ఫలాలు అదేవిధంగా ప్రజలందరికీ గుండెల్లో హత్తుకునే విధంగా మన కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో ప్రభుత్వ పథకాలు, పింఛన్లు కానీ, వృద్ధాప్య పింఛన్లు కానీ, వికలాంగుల పింఛన్లు కానీ, షాదీ ముబారక్ కానీ, కళ్యాణ లక్ష్మి పథకాలు కానీ, రైతు బంధు పథకం కానీ, ఇతర పథకాలన్నీ కూడా ప్రజల గుండెల్లో హత్తుకుపోయాయి. కాబట్టి ప్రజలందరూ కూడా టీఆర్ఎస్ పార్టీకి పెద్ద ఎత్తున బ్రహ్మరథం పట్టి ఇప్పుడు కూడా ప్రజల్లో అందరికీ కూడా టీఆర్ఎస్ పట్ల ఆత్మవిశ్వాసం ఉంది. ప్రభుత్వం అన్ని పనుల్లో విజయోత్సవ ర్యాలీలు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఈ మున్సిపల్ ఎన్నికల్లో కూడా టీఆర్ఎస్ పార్టీ యొక్క కౌన్సిలర్ అభ్యర్థులను అందరినీ కూడా గెలిపించుకొని మున్సిపల్ చైర్మన్ కూడా దక్కించుకుంటారని చెప్పి పూర్తి నమ్మకం ఉన్నది. కావున కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, అదేవిధంగా మన ప్రభాకర్ అన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి.